అధికారంలో రావడానికి రకరకాలుగా విన్యాసాలు చేస్తాం, హామీలు ఇస్తాం, వాగ్దానాలు చేస్తాం. మీ మీరు అసలు మమ్మల్ని ఒక్కసారి గెలిపిస్తే స్వర్గం అయిందంటాం. అంత అవసరం లేదురా స్వామి, మాకు కాస్త పెన్షన్ ఏదో పెంచుతామన్నారు, అది చాలు మాకు అన్నట్టుగా ఓట్లేసి గెలిపించారు కదా. పదిహేడు నెలలు అవుతున్నా కాకినాడ మండలానికి సంబంధించిన వార్త ఇది, ప్రజాశక్తిలో ఉంది చూడండి మీకు కావాలంటే. ప్రతి మండలంలో వెయ్యి మంది పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్ల కోసం కలిపి ఎదురు చూస్తున్నారు. ప్రతి మండలంలో వెయ్యి పైనే ఉంటుందట. ఇది కేవలం కాకినాడకు సంబంధించిన వార్త మాత్రమే. ఇక రాష్ట్రం మొత్తం చూస్తే ఎంతమంది ఉంటారు? వీళ్ళే రాశారు, వీళ్ళేమి ఏ పార్టీకి భజన చేసేవాళ్ళు కూడా కాదు. గత ప్రభుత్వ హయాంలో రెండు మూడు నెలలకు ఒకసారి కొత్తగా పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి వీలు ఉండేది. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం వెబ్సైట్ అనేది ఓపెన్ చేయలేదు. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే కార్యాలయాల చుట్టూ తిరుగుతుంటేనేమో మాకు తెలియదు, మాకు సంబంధం లేదని తిప్పుకుంటున్నారట. ఇది ఆరోపణ, వార్త నిజమా అనేది పాలకులు చెప్పాలి, అక్కడున్న లోకల్ పీపుల్కి విషయం అర్థం అవుతుంది. బాధితులు కానంత వరకు పక్క నుండి చూసేవాడికి ఆ బాధ అర్థం కాదు. ఎక్కడో కూర్చున్న, ఢిల్లీలో కూర్చున్న ఒక పెద్ద మనుషులు నెలకి లక్షల లక్షల పెన్షన్ రూపంలో అందుకునే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చే పెన్షన్ ఉచితం అనుచితం అనొచ్చు. మరి మీ ప్రభుత్వం రాకముందు ప్రచార పర్వంలో నోర్లు పగిలేటట్లు, గొంతులు పోయేటట్లు, గుండెలు అదిరేటట్లు హామీలు ప్రకటిస్తున్నప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎందుకు ఇరు ఏమైంది అని మహేష్ బాబులా అడగాల ప్రతి ఒక్కళ్ళు. మంచిదేగా అంటారా పెన్షన్ ఇవ్వకపోతే? భర్త చనిపోయి ఆధారం లేనటువంటి మహిళలకి ప్రభుత్వము ఇది సామాజిక బాధ్యత ఇవ్వటం, పెన్షన్ ఇవ్వటం అనేది. వాళ్లే ఆధారం కనుక ఉంటే మీరు ఇచ్చే పెన్షన్ కోసమే ఆధారపడరుగా. అంటే వాళ్ళ ఆధారం, వాళ్ళ బలహీనతలను క్యాష్ చేసుకోవడానికి ఓట్ల సమయంలో హామీలు ఇచ్చేసి ఇప్పుడు మాత్రం అప్పుడు కాదు ఇప్పుడు, ఇప్పుడు కాదు అప్పుడు అంటే పదిహేడు నెలల నుంచి తిప్పుతున్నారంటే ఇది ఒక పార్టీకి అనుకూలంగా చేస్తున్నది కాదు, వ్యతిరేకంగా చేస్తున్నది కాదు. ఆ పత్రిక తాలూకు వార్త చూడండి, మీకు అర్థమవుతుంది. అవ్వాతాతలు కాళ్ళు చేతులు కొట్టుకుంటూ పెన్షన్ కోసం తిరుగుతుంటారు. ఓకే, ఇంటికే ఇస్తుంటే అది కాదు, మేమే తీసుకొచ్చి ఇంటికి ఇస్తామంటున్నారు, బాగానే ఉంది. మరి మీరే ఇంటికి తీసుకెళ్ళి ఇస్తున్నప్పుడు ఇది మీ బాధ్యత, సేవగా భావించాలని చంద్రబాబు నాయుడు గారే సాక్షాత్తు చెప్తున్నప్పుడు ఈ పదిహేడు నెలల్లో పెన్షన్ వయసుకు వచ్చిన వాళ్ళు ఉండరా? అర్హులు కొత్త నోటిఫికేషన్ వచ్చేదాకా వీళ్ళు ఇలా ఎదురు చూస్తూనే ఉండాలా? బకాయిల సంగతి పక్కన పెట్టండి, గతం నుంచి మేము చెల్లిస్తామంటాం తప్పది. ఇప్పుడు అవసరం, నీడ్ ఆఫ్ the hour. ఈ క్షణంలో నాకు ఆకలి అవుతుందంటే ఇప్పుడు ఆకలి తీర్చాలి, కానీ నువ్వు సచ్చీసేడు ఏదో లాగా సంవత్సరం దాకా బతుకు అప్పుడు ఇస్తానంటే మొత్తం కలిపి కుదరదు కదా.
చాలామందికి వాళ్ళు ఇచ్చే నాలుగు వేలు ఐదు వేలు ఏమవుతుంది అనుకుంటారు. బట్ మిగతా రాష్ట్రాలతో పోలుస్తున్నప్పుడు మనం ఎక్కువే ఇస్తున్నా కూడా అది వాళ్ళకి ఎంతో అవసరం. ఆ అవసరాన్ని అవహేళన చేయొద్దు. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి మాట చెప్పారు అప్పుడు, ఈ ఇల్లింటికి తీసుకెళ్ళేస్తున్నట్టు గౌరవంగా ఇవ్వండి, మీరేదో ఉదారంగా ఇస్తుంది కాదు, మన సేవ చేస్తున్నామని ఇవ్వండి అన్నారు. అట్ the same time ఇది చూడాలి కదా, కొత్తగా అర్హులు ఎవరెవరు ఉన్నారు అని. ఇందులో ఒక ఆరోపణ కూడా ఉంది పత్రిక వార్తలో, వికలాంగుల దాంట్లో కూడా కోత విధిస్తున్నారు అని. ఆ మాట అంటే ఉలిక్కిపడ్డారు. ఆ తర్వాత ఏమో నిజమే అని చెప్పేసి లేదు లేదు కోయట్లేదు, మా పాత పద్ధతిలోనే ఇచ్చేస్తామన్నారు. అంటే ట్రై చేశారు, కోత విధిద్దామని ట్రై చేశారు. కానీ ప్రతి నెలకి ప్రతి సంవత్సరానికి వయసు పెరుగుతుంది కదా, సంఖ్య పెరగకుండా ఎలా ఉంటుంది, తగ్గడం ఎలా కుదురుతుంది? మరణాల సంఖ్య మరీ అంత బీభత్సంగా లేదు కదా. మరి వీళ్ళని ఎవరు పట్టించుకుంటారు వృద్ధుల్ని? ఇప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి టైంలో, అంతకుముందు రాజశేఖర రెడ్డి టైంలో మా ఈ రోజున మాకు గౌరవం పెరిగింది ఇంట్లో అంటే ఆ పెన్షన్ వాళ్ళ చేతిలో ఉండటం వల్ల పిల్లలు కానీ ఎవరైనా సెలవులకు వచ్చినప్పుడు వాళ్ళకి మేము కొనివ్వగలుగుతున్నాం కాస్త కూస్తో, దాంతో మా పట్ల గౌరవం పెరిగిందని గర్వంగా చెప్పుకునేవాళ్ళు కదా. అది నిజమైనా కాకపోయినా చూశారు కదా అలాంటివి. మరి అలాంటి వార్తలకు కదా ఇప్పుడు ప్రాధాన్యత ఇవ్వాల్సింది వీళ్ళు. పాజిటివ్గా పాజిటివ్ డబ్బాలు కొట్టుకోవాలంటే అలాంటివి ఎక్కడన్నా చూపించి కొట్టాలి. అలా కొట్టాలంటే మనం ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి, కొత్తవి కూడా ఇవ్వాలి. ఎందుకు ఇవ్వట్లే మరి? ఇది ఆరోపణ మాత్రమేనా, నిజం కూడా ఉందా? నిజముందనేదైతే ఈ వార్త లేకపోతే అంత అడ్డగోలుగా వాళ్ళైతే రాయరు. ఒక కాకినాడకు సంబంధించి ప్రతి మండలంలో వెయ్యి మంది దాకా ఉంటారు, వెయ్యికి పైగానే ఉంటారు అంటుంటే రాష్ట్రం మొత్తం లెక్కేయండి. అలా ఎదురు చూస్తున్న వాళ్ళు రెండు వేల ఇరవై మూడు నుంచి నోటిఫికేషన్ రాలేదట. అంతకుముందు ప్రభుత్వంలో రెండు మూడు నెలలకు ఒకసారి కూడా జరిగేది ఇట్లా కొత్తగా ఇవ్వటము. అంతేకాదు భర్త కానీ ఎవరైనా కుటుంబ సభ్యుల్లో ఇట్లా పెన్షన్ తీసుకునే వాళ్ళు చనిపోతే వాళ్ళ మీద డిపెండెన్సీ కనుక ఉంటే డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చి సచివాలయంలో ఇచ్చిన గంటల వ్యవధిలోనే పని అయిపోయేదట. మరి ఇప్పుడు ఆ వ్యవస్థను మనం అవహేళన చేస్తాము, పెద్ద విజన్ యూనిట్లు చేస్తాము, మరి ఇది ఎందుకు చేయరు? ఆలోచించండి.